రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు నిన్న నిజంగానే మహాత్మా గాంధీ గారి పేరు మీద ప్రేమ అంత ఉంటే hyderabad ఎయిర్పోర్టు ఆయన పేరు పెట్టుకొని లేకుంటే ఇందిరాగాంధీ పెట్టుకోండి అని చెప్తున్నాడు ఆయన. అసలు మీరు చేసిన పని ఏందిరా బాబు? మహాత్మా గాంధీ దేశంలో గ్రామ స్వరాజ్యం రావాలనే ఆలోచన చేసిన ఏకైక వ్యక్తి. గ్రామాలు అభివృద్ధి చెందుతూనే దేశం అభివృద్ధి అన్నాడు. దాని ప్రకారంగానే ఆనాడు సోనియా గాంధీ గారు, U P A chairperson doctor Manmohan Singh గారు ఆలోచన చేసి సోషల్ బయోగ్రఫీ ఉన్నటువంటి వాళ్ళందరితోటి ఏ విధంగా పేద ప్రజలకు ఎండాకాలం వస్తే పండ్లుండయి, నీళ్లుండయి, ఎండలుంటాయి, కానీ వాళ్ళ కడుపు భోజనాలు పెట్టాలనే ఆలోచనతో ఆ రోజులో మహాత్మా గాంధీ నరేగా ప్రోగ్రాం పెట్టుకున్నారు. రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ ఇచ్చారు. దాన్ని మీరు పేరు మార్చే అవసరమే ఉన్నది? జీ రామ్జీ అని దేవుడు అడిగినాడు రా బాబు మిమ్మల్ని. అసలు మీరు ఎందుకు ఇంకోటి ఏమంటున్నారంటే మేము పెడుతుంటే వీళ్ళు కావాలని దీన్ని వ్యతిరేకం చేస్తున్నారని నిన్న ఏది ప్రధానమంత్రి అయినటువంటి యూపీలో ఎన్ఎస్ఏ పిల్లలు పనిచేస్తుంటే దానికి వ్యతిరేకం చేస్తుంటే దాన్ని కొట్టడం, లాఠీ చార్జ్ చేయడం జరిగింది. నేను అనేది ఏంటంటే పేరు ఎందుకు మారుస్తున్నారు నాకు అర్థం కాలేదు. అందులో మీరు ఇరవై ఐదు రోజులు పెంచుతున్నారు, కానీ రాష్ట్రాలకు ఏది డబల్ ఇంజన్ అంటున్నారు. మరి కిందికి వచ్చే లోపల డబల్ ఇంజన్ నడుస్తలేదు, ఒకటే ఇంజన్ నడుస్తుంది నేషనల్లో. అరవై వాళ్ళు ఇస్తారట, నలభై మేము ఇవ్వాలి. ఏడికెళ్ళి తేవాలి ఇప్పటికే? గ్రామాలలో గతంలో ఏముంటుందంటే ఏ ఊరికి ఆ ఊర్లో ఏ పని చేయాలి అనేది వాళ్ళు నిర్ణయం చేసేది. రోడ్లు వేసుకోవాలన్నా, బావి తోమాలన్నా, లేకుంటే ఏదైనా చేయాలన్నా అనేది గ్రామ సభలు జరిగేది. ఇప్పుడు గ్రామ సభలు కావు, డైరెక్ట్ ఆడికెళ్ళి ఆదేశాలు వస్తే వాళ్ళు ఏం చెప్తారు, వారికి ఊరు తెలియదు, పేరు తెలియదు, ఏం చేస్తారు నాకు అర్థం కాదు. అంటే అన్నీ మీ చేతిలో ఉండాలని. పేరుకేమో డబల్ ఇంజన్, కానీ ఒకటే ఇంజన్ నడుస్తుంది. ఏడనైతే వాళ్ళ రాష్ట్రాలలో ప్రభుత్వాలు ఉన్నాయో వాళ్ళకు లాభం చేస్తున్నారు. ఆ పని కూడా అక్కడికెళ్ళి వస్తుందట, ఈ పనికే ఖర్చు చేయాలి. అందులో సగం మీరు ఇస్తూనే లేరు. రాష్ట్రాలలో ఇప్పటికే ఇబ్బంది. మేము గతంలో ఏది సర్వం ఏది యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు డైరెక్ట్గా ఒక్క పైసా కూడా రాష్ట్రాల మీద బర్డన్ పడకుండా అన్ని ఇచ్చినాం. ఇప్పుడు మీరు మీరు చేసేదేమిటి?
ఇవాళ నలభై పర్సెంట్ అంటే మా దగ్గర ఆల్రెడీ లేవు. అచ్చా, మీరు ఏ ప్రోగ్రామ్ ఇస్తారో తెలియదు. అంటే దీన్ని ఆఖరుకు దీన్ని నీరు గార్చాలి. కేవలం సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటారు. ఏడున్నదే వికాస్? కేవలం బీజేపీ వికాసే ఉన్నది తప్పితే ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతలేదు. నరేంద్ర మోడీజీ, నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఎన్ని రోజులు ఈ ఏదైతే మహాత్మా గాంధీ మీద గతంలో దేశ స్వాతంత్రం తెచ్చితే ఆ రోజులలో ఎవరు సుభాష్ చంద్రబోస్ అన్నాడు, రేడియోలో చెప్పిండు. ఏమన్నాడంటే ఆయన గతంలో ఆయనకు ఒక ఆలోచన, మనం కూడా సిపాయిలను తయారు చేయాలి, బ్రిటిష్ వారితో యుద్ధం చేద్దాం, సైనికులు అన్నాడు, పోరాడదాం అన్నాడు. కానీ ఒక కట్టె లేకుండా, ఒక తుపాకీ లేకుండా భారతదేశంలో అన్ని సంస్కృతులు ఉన్నాయి, భాషలు ఉన్నాయి, దేవుళ్ళు ఉన్నారు. కానీ అందరినీ ఏకం చేసిండు కాబట్టి ఆయన ఇచ్చిండు ఆ టైటిల్. మేం కాదు, జాతి పిత అప్పుడే అన్నాడు. అదేవిధంగా పెరియార్ రామస్వామి ఏమన్నాడు తెలుసా? భారతదేశం కాదు గాంధీ దేశం అని పెట్టాలని ఆ రోజుల్లో ఆలోచన వస్తే ఇలా గాంధీని మరిపియడానికి ఎంతసేపటి నెహ్రూను, ఆ తర్వాత అంబేద్కర్ను, ఇప్పుడు గాంధీ ఎంబడి పడ్డారు. నేను అనేది ఏంటంటే ప్రతి గ్రామంలో ఇవాళ ఏఐసిసి ప్రోగ్రామ్ సిడబ్ల్యూసి ఇచ్చింది, Rahul Gandhi గారు, మల్లికార్జున్ ఖర్గే, వేణుగోపాల్ ఇచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమం గ్రామ గ్రామాలలో పోవాలిరా బాబు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక మంచి పని చేసిండు. ఆల్రెడీ అసెంబ్లీలో బిల్ పోయి దీనికి వ్యతిరేకంగా మళ్ళా మహాత్మా గాంధీ రోజ్గారు రూరల్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ వచ్చే వరకు ప్రతి ఒక్కరు కూడా పోరాడాలి. గాంధీకి అవమానం అయినాక ఇంకేం చేస్తాం? ఎంతమందిని అవమానం చేస్తారు మీరు? చెప్పేదేమో డబుల్ ఇంజన్, సబ్కా సాత్ సబ్కా వికాస్. ఏడుంది వికాస్? నాకు అర్థం కాదు. కేవలం బీజేపీ గవర్నమెంట్కే లాభం అవుతుంది. మన రాష్ట్రంలో అన్ని ఏదైతే అపోజిషన్ గవర్నమెంట్ ఉన్నదో వాళ్ళకి ఏ సాయం లేదు. ఇవాళ మా భట్టి విక్రమార్క పోయి డబ్బులు అడుగుతున్నాడు, ఏదైతే డెవలప్మెంట్ రావాలి దానికి ఎన్ని ఇస్తారో చూద్దాం. సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే మాకు కూడా ఇవ్వాలిరా బాబు. telangana మేము కష్టపడి తెచ్చుకున్నాం ఈనాడు Congress పార్టీ. కనుక నా ఉద్దేశంలో మహాత్మా గాంధీ రోజ్గారు రూరల్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ వచ్చే వరకు ప్రతి ఒక్కరు పోరాడాలి. అదేవిధంగా ఇవాళ మా మిత్రుడైనటువంటి పి జనార్దన్ రెడ్డి పుట్టినరోజు నా శుభాకాంక్షలు. పాపం చాలా కష్టపడ్డాడు hyderabad లో. ఏ పని చేయాలన్నా నీళ్లు లేకున్నా కుండల ప్రొసెషన్ కానీ ఈ విధంగా ఎన్నో చేశాడు. ఆయన జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ మా రోశయ్య గారు మాజీ ముఖ్యమంత్రి, మాజీ గవర్నర్, మాజీ ఎంపీ, ఆయన సతీమణి చనిపోయింది. నేను పోయి వచ్చిన నా ప్రగాఢ సంతాపం. ఎందుకంటే రోశయ్య గారు కూడా ఎన్నోసార్లు బడ్జెట్ పెట్టారు. ఇవాళ ప్రభుత్వం కూడా ఆయనకు సరి అయిన న్యాయం చేస్తుంది. ప్రభుత్వ లాంఛనాలతోటి భార్యది కూడా అవుతుంది కాబట్టి వారికి కూడా నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తాను. Thank you very much.
పేర్ల కంటే అమలే ముఖ్యం కదా అంటుడు కిషన్ కిషన్ రెడ్డి.
ఏమంటుండు?
పథకాల పేర్లు మార్చడం కంటే అమలు ముఖ్యం కదా, పకడ్బందీగా మేము అమలు చేస్తాం.
అరే అమల్లో కూడా ఏం జరుగుతలేదని నువ్వు చెప్పు. అసలు అమలు ఏడ జరుగుతుంది? మేము పూర్తిగా ఇచ్చిన పూర్తిగా ఎందుకు ఇయ్యరు వీళ్ళు? ఏ బడ్జెట్ అయితే ఉండదో అన్ని ఇప్పుడు అట సిక్స్టీ పర్సెంట్ వాళ్ళంటే మీరు ఈడనే తో తోక కట్టించారు. ఇక మీరు ఏడు అమలు అవుతున్నది? అమలుగా అది ఇది. గాంధీ మీద కోపం, ఏడ గాంధీ కనిపించగానే వీళ్ళకు శిగం వస్తుంది, గాంధీ తీయాలి. ఎందుకురా భయ్? దేశానికి స్వాతంత్రం తెచ్చిండు, కోట్ల రూపాయలు సంపాదించిండు, ఏది సౌత్ ఆఫ్రికాలో. కానీ ఆ డబ్బులు వదులుకొని ఇక్కడికి వచ్చి స్వాతంత్రం, నెల్సన్ మండేలా అటువంటి వాళ్ళు ప్రతి దేశంలో మహాత్మా గాంధీని పూజించే వాళ్ళు ఉన్నారు, స్టాచ్యూలు ఉన్నాయి. ఈ గాంధీకే అవమానం చేసినాక మేము ఎట్లుకుంటామండి? గాంధీ జాతి పిత, ఆ జాతి పితకు అవమానం జరిగితే మేము ఊరుకోము. ఏం లేదు, ఇవన్నీ కేవలం నాలుగు రోజులు నడిపిస్తారు, ఆ తర్వాత పక్కకు పెట్టేస్తారు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే మీకు ఎప్పుడైతే అరవై పర్సెంట్ మీది నలభై పర్సెంట్ అన్నప్పుడే అర్థమైంది. మీకు చిత్తశుద్ధి ఉంటే పూర్తిగా ఎందుకు ఇస్తలేరు? మేము ఇయ్యలే. దాంట్లోనట అవకతవకలు జరుగు. మరి అవకతవకలు ఏమిటో చూపించు. గ్రామాలకి అధికారం ఇవ్వాలంటే మళ్ళా ఆ అధికారాలు కూడా నరేంద్ర మోడీ దగ్గర పెట్టుకుంటే ఎట్లనే? మహాత్మా గాంధీ కాన్సెప్ట్ పోతుందా లేదా? మహాత్మా గాంధీ ఏమన్నా గ్రామ స్వరాజ్యం వచ్చినాడే ఈ భారతదేశం బాగుపడుతుందంటే గ్రామ స్వరాజ్యాన్ని కూడా మీరు తీసేసుకుంటున్నారు, చేతిలో పెట్టుకుంటున్నారు నరేంద్ర మోడీ. ఆఖరికి అటాక్ చేస్తారు ఎన్ఎస్యూఐ పిల్లల మీద. ఏం తప్పు చేసిండ్రు? ఇది తప్పు, ఇది పేరు మార్చాలన్నారు. అందులో మేము నలభై పర్సెంట్ ఏడికెళ్ళి తేవాలని అడిగిండ్రు, అంటే కొడతారా? అందుగురించి ఇది తప్పనిసరిగా దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం గ్రామ గ్రామాల్లో తీసుకో. అందులో రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో బిల్ పాస్ చేసింది, దీని వ్యతిరేకంగా పోరాడాలని, అందరూ పోరాడాలనేది నా ఉద్దేశం. నమస్కారం అండి. పోయి రావాలన్నా? నమస్తే, thank you.